ఈ స్త్రీకి ఆ 12 సంవత్సరాల నుండి ఆ రక్త స్రావ రోగం చేత బాధపడుచుండెను. ఈమె ఇంతకుముందు ఆ తన యొక్క ఇబ్బందిలో, తన యొక్క బాధల్లోకి ఎటువంటి దేవుని తెలుసుకోలేక, అంటే మహాపురు పుంజోలేకి ఉంజే తంగుకే కలిగితి దంతయో బర్రకే తన యొక్క రోగము ఆ గుచ్చాహల్తకే, తన యొక్క బాధ గుచ్చాహల్తకే ఏదికో తంగ కలిగితి ఆస్తి అంత చూకు బర్రకే ఏనాకితకే పార్తెంజకే తన యొక్క ఆ రోగం గురించి ఏదికే ఎంతో సంకట పడేందుకే ఆ పలానా తాన సార్ నాను బాగుపడే అబ్బులు, లేకపోతే ఆ పలాని ఆ వైద్యుడు తాన సార్ నాను బాగుపడే అబ్బులు అంజికే తంగు కలిగి తనకే ఆ ఏనాయ మచ్చిస్కే ఆ ప్రతి దిస్కే తంగు హిల్లాలేకే ఆ నష్టం ఆచికే కానీ తంగో అసలు ఒక రోగంకే ఏదికే నయమహాలేకే. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఉంజే మనిషి యొక్క జీవితం ఎలితేకే ఈ రోగము ఏం రోగంకి రక్త సర్వైన రోగము ఆ మానవుడికి ఆ మన్ని రోగం ఏనాకి భయంకరమైన పాపం యొక్క రోగము. హల్లెలూయా. రోగం సరే ఆ ఒకటే ఆ రోగం అనుకోటిన ఈ భూమి మీద ప్రతి ఒక్క మనిషికి రకరకాల రోగాలు కూడా ఏనో యేసు ప్రభు తెలుసుకో ముందు పాపమైన యొక్క భయంకరమైన రోగంతో మాకు ఇంతకు ముందు అనేక సంవత్సరాల వరకు మాము సాతాను ఒక శక్తుల్లో మా బంధించబడతాయి. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు మాము తెలుసుకొడతాయి, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు మాము ఆ నమ్ముకొడతాయి, పాపమైన ఒక భారం మంగో తొలగిపోవచ్చు. ఈ స్త్రీస్కే ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు తెలుసుకోడినకే, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు పలానా దగ్గరకే వాహినస్కే ఇనొక ఆ వాస్తవమైన ఒక మాటతే వెంజాకినాను. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఆ వస్త్రపు చెంగోపులు నాను ఇలా తాకిసారు, లేకపోతే ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఆ నీడ నంగో తాక తీసుకున్నాను నిహి ఆ ఒక ఆ విశ్వాసము తనలోకే కలిగితే. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఇంతకుముందు 12 సంవత్సరాలు కదండి, ఆ మనిషి ఒక సంవత్సరంకే బాధతోలే రోగంతోలే ఆ బాధపడి సరే ఈ భూమి మీద బతకల్తకి అసాధ్యం, అవునా కాదా? ఒక్క సంవత్సరము ఆ ఏనొక రోగం చేత బాధపడి సరే ఏ వ్యక్తి బ్రతికినస్కి నేటి కాలం సరే బ్రతుకోసి ఈమెకే 12 సంవత్సరాలు సరే ఆ బారు వర్ష తక్కికే ఇదికే రక్త స్రావ రోగము ఆ ఆమెకి ఆ కలగాకే ఇదికే బాధపడి ఉన్నకే తంగుమని ఆస్తిపాస్తులుగా అన్ని విధాలుగా ఏదికే మాన ఆ పార్చ లేకపోతే అన్ని విధాలుగా కోల్పోవచ్చుకే కానీ తన యొక్క రోగముకే నయం ఆహిలే ఎంజి వాక్యము మా మెస్సినాయి. ఎప్పుడైతే యేసు ప్రభు ఆ గురించి ఆలోచన కేలేకే ఆమె యొక్క రక్తధార కట్టేను ఉంది మన వాక్యం. హల్లెలూయా. ఆ చదువుదాం, కంటిన్యూ చేద్దాం.
27వ వచనం నుండి చదువుదాం.
ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుకొను.
ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుదును. హల్లెలూయా.
దేవుడి స్తోత్రం.
ఈమెట ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించిందో, ఎప్పుడైతే యేసుని గూర్చి తెలుసుకొనిందో, ఈమె యొక్క జీవితము ఏలక ఆహినకి నాను మహాపురొక్క ఆ నీడగానే మహాపురొక్క ఆ వస్త్రపు చెంగుగా నాను ఆ ముట్టి తీసుకే నా నిహ బులో అయినొక ఆ అట్టి విశ్వాసము కలిగితే ఈమెకే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
దేవుడి స్తోత్రం.
ఆ 12 వర్షతకి రక్త సర్వ రోగంతో బాధపడించాయి.
హల్లెలూయా.
ఒకే ఒక దినముకే యేసుక్రీస్తు ప్రభువారి గురించి పుంజలేకే యేసుక్రీస్తు ప్రభువారు నన్ను అతని యొక్క వస్త్రపు చెంగులో నేను ముట్టిన మాత్రం నేను బాగుపడుదును ఎచ్చులైతే ఇది తెలుసుకోడితే ఏ రక్త సర్వాయిని రోగం హరకట్టితే మాము దేవుని ఒక వాక్యాన్ని మాము మెస్సినాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. దేవుడి స్తోత్రం.
నేను ప్రతిసారికి మీకు వస్తున్నాయి ఏనైకి దేవుని నమ్ముకుండా మచ్చటి నీ పరిస్థితి ఏం లెక్క మచ్చే, మహాపురం నమ్మ మచ్చటి నీ స్థితిగతి ఏం లెక్క మచ్చే, లేకపోతే మహాపురం నమ్మ మచ్చటి నీ బ్రతుకు ఏం లెక్క మచ్చే, నేను ఎచ్చలైతే నేను మహాపురం పుంజలే నీ బ్రతుకు నీ మాట నీ తీరు ఏం లెక్క మారితే నేను ఆలోచనకి తీదే. ఈమె 12 సంవత్సరాల నుండి ఆ బాధపడిన ఆ స్త్రీ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి ఆలోచన చేసిందో, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఈమె తెలుసుకొనిందో, అప్పుడు తన యొక్క రోగం అనేది నయమైపోయింది, తన యొక్క బాధ ఆ తొలగిపోవచ్చింది. మాము మహాప్రభు యొక్క వాక్యంతో మాము మిసినాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మాము ఇంతకుముందు ఏ పరిస్థితులు వచ్చా ఒకసారి ఆలోచనకిదు. ఆ పాపములో భయంకరమైన పాపములో మాముస్కే ఏ పాపముని ఒక ఆ రోగం చేత, పాపముని ఒక ఆ వ్యాధి చేత మాముస్కే పట్టబడితే క్యా అవునా కాదా? ప్రతిరోజు ఇసుకే అలాంటి పరిస్థితులు వచ్చాయి. ఎప్పుడైతే యేసు ప్రభువుని మనము తెలుసుకున్నామో, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్నామో, అప్పటి నుండి మనకున్న ఒక భారము, మనకున్న ఒక భయము ఏళ్ళ కథకి దేవుడు ఏదని గుచ్చికి తెసి. దేవుని స్తోత్రం. 28వ వచనం చదువుదాం.
హల్లెలూయా.